దేశ చరిత్రలోనే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ సౌకర్యం కల్పిస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నంబర్ తొమ్మిది విడుదల చేయటం అభినందనీయమని వనపర్తి శాసనసభ్యులు తూడి మేఘారెడ్డి అన్నారు.
అందరి తరఫున, వనపర్తి అన్ని నాయకుల తరఫున ప్రత్యేకంగా మేము ఆయనకు అభినందన తెలియజేసుకుంటున్నాం. దాంతోపాటు మనం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం నిన్న ఇచ్చిన G O zero number G O number nine. దానికి అంతకుముందు ఎలక్షన్ల కంటే ముందు కశ్మీర్ నుంచి, కన్యాకుమారి నుంచి కశ్మీర్ వరకు పాదయాత్ర చేసినప్పుడు రాహుల్ గాంధీ గారు, మా నాయకుడు రాహుల్ గాంధీ గారు పాదయాత్ర చేసినప్పుడు ఆయనకు ప్రతి విలేజ్లో ప్రతి ఎక్కడెక్కడ హాల్ట్ అవుతున్నాడో, ఎక్కడెక్కడ మాట్లాడుతున్నాడో దానిలో అక్కడున్న నాయకులే అక్కడున్న ప్రజల అభిప్రాయాలు తీసుకున్నప్పుడు అక్కడ మేమెంత, మాకెంత, మేము ఎంతమందినో మా లెక్కలు తెలుసండి, మాకు లెక్కలు తెలిసిన తర్వాత మాకు ఎడ్యుకేషన్లు ఏమిస్తారు, ఎంప్లాయ్మెంట్లు ఏమిస్తారు, రాజకీయాలు ఏమిస్తారు అనే దాని మీద ఆయనకు ఒక క్లారిటీ వచ్చింది పాదయాత్ర చేసేసరికి. దాన్ని భారతదేశంలో అప్పుడే మన తెలంగాణ ఎలక్షన్ వచ్చింది. కామారెడ్డిలో గౌరవ ఏఐసిసి అధ్యక్షులు సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, మా అప్పుడున్న పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు, మా కాంగ్రెస్ నాయకులందరూ, సిఎల్పి లీడర్ భట్టి గారు అందరూ కామారెడ్డి డిక్లరేషన్ పెట్టి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మా రాహుల్ గాంధీ గారి ఆదేశానుసారం మేము అధికారంలోకి వచ్చిన వెంబడే ఈ బీసీ డిక్లరేషన్ కులగణన అనేది మేము ఫస్ట్ తీసుకొచ్చి మొత్తం స్కానింగ్ లాగా, జీరాక్స్ లాగా లక్ష ఐదు వేల మంది గవర్నమెంట్ ఉద్యోగస్తులను పెట్టి ఎక్కడ ఏమి ఇబ్బంది లేకుండా ఎవరైనా మిగిలిపోతే కూడా మళ్ళీ వాళ్ళకు నోటీసులు ఇచ్చి మళ్ళీ వాళ్ళ ఇళ్ళకి పోయి పర్ఫెక్ట్గా అంటే ఒక జీరాక్స్ తీసినట్లు తీసి ఎవరికి ఏమి ఇబ్బంది లేకుండా ఆ కులగణన అయిన తర్వాత ఆ ఆ బిల్లును ఆ కుల అసెంబ్లీలో పెట్టి అసెంబ్లీలో బిల్ పాస్ చేసినాం. బిల్ పాస్ చేసినప్పుడు అప్పుడున్న అధికార పక్షం, మేము అధికార పక్షం, ప్రతిపక్షం, అంతకు ముందున్న అధికార పక్షం మాకు ఈ డౌట్ ఉంది, మాకు ఈ డౌట్ ఉందంటే మీరు ఏం డౌట్లు చెప్పినా మనంలో మనలకు అందరికీ ఏమి ఇబ్బంది కాకూడదు, అన్నీ స్వీకరిస్తాం మేము, మీలాగా బుల్డోజ్ చేయము, మీలాగా ఇంతకుముందు ఆ తొమ్మిదిన్నర సంవత్సరాలు మీలాగా మేము మోసం చేయము, పేపర్ మీద ఒకటి చూపించిండ్రు, రిజర్వేషన్ ఇచ్చేసరికి ఒకటి చేసిండ్రు, మీరు బీసీలకు కానీ మిగతా అన్ని కులాలకు అన్యాయం చేసిండ్రు. సో మీరు ఎంతసేపు మాట్లాడతారు మా స్పీకర్ గారు, మా సీఎం గారు వాళ్ళకి అవకాశం ఇచ్చి వాళ్ళ సలహాలు తీసుకొని కొన్ని యాడ్ చేసి అసెంబ్లీలో బిల్ పాస్ చేసినాం. దాని తర్వాత క్యాబినెట్ పెట్టి ఆర్డినెన్స్ తీసుకొచ్చినాం, చట్టం తీసుకొచ్చినాం. దాన్ని తీసుకొచ్చిన తర్వాత గవర్నర్ గారికి మేము మా సీఎం గారు, మా బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు ఆ బృందం పోయి ఆ సబ్ కమిటీ వెళ్ళి మన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గవర్నర్ గారికి ఇచ్చినాం. గవర్నర్ గారికి ఫస్ట్ ఒకసారి ఇచ్చినాం. జనరల్లీ ఆ ఫైల్ ఇన్ని రోజులలో సంతకం పెట్టాలని ఉంటుంది. రాష్ట్రపతి గారికి పంపించినా నా చేతులు ఏం లేదని గవర్నర్ గారు చెప్తే, మా ముఖ్యమంత్రి గారు, మా క్యాబినెట్, మేము అందరం మా అందరం ఎమ్మెల్యేలం పోయి, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీ నాయకులు, పీసీసీ నాయకులు అందరం పోయి ఢిల్లీలో ధర్నా చేసినాం. సో అక్కడ ఎనిమిది మంది బీజేపీ ఎంపీలు ఉన్నారు. వాళ్ళు కావాలని ఆ బిల్లు క్లియర్ చేస్తలేరు, మనకు సపోర్ట్ చేస్తలేరు. ఢిల్లీ జంతర్ జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేయాలని మేము అందరం వెళ్ళి అందరం అందరం కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అప్ టు సీఎం గారి నుంచి మిగతా ఎమ్మెల్యే వరకు, ఎమ్మెల్సీ వరకు అందరం పోయి ధర్నా చేసినప్పుడు ఆ బీజేపీలకు ప్రేమ ఉంటే మీరు బిల్ పాస్ చేయండి, బీఆర్ఎస్ వాళ్ళకు మీరు బీసీల మీద ప్రేమ ఉంటే మాతో పాటు ఢిల్లీలో ధర్నాకు రండి అని మేము పిలిచినాం. రాలే. నిపుణుల దగ్గర, న్యాయ నిపుణుల దగ్గర తీసుకొని మూడ్ ఆఫ్ the house అంటే అసెంబ్లీ ఆ మూడుని బట్టి కూడా మళ్ళీ ఒక చట్టం చేయాలని ఒక క్లాజ్ ఉంటే ఆ mood of mood of the house కూడా ఆ చట్టం కూడా చేసేసి మళ్ళీ గవర్నర్ గారికి పంపించినాం. పంపించినాక గవర్నర్ గారు ఏం నిర్ణయం తీసుకోలేదు. సో ఇవన్నీ అయిన తర్వాత ఒక డెడికేషన్ కమిటీ వేసేసి దీన్ని ఎట్లా చేయాలి న్యాయ నిపుణులతో తీసుకొని అందరి దగ్గర మాట్లాడి నిన్ననే నిన్న డేట్ల జీవో నెంబర్ నైన్ ఈ బీసీల కోసం గౌరవ పొన్నం ప్రభాకర్ గారి ఆధ్వర్యంలో జీవో వచ్చింది. దాన్ని ఈరోజు మిగతా అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్కు, మిగతా అన్ని డిపార్ట్మెంట్లకు ఇచ్చేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో ఆ రిజర్వేషన్ మొన్న టూ థౌజండ్ లెవెన్ ప్రకారం అప్పుడున్న పాపులేషన్ ప్రకారం ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ రిజర్వేషన్లు అట్లే పెట్టి వాళ్ళకి ఏమి ఇబ్బంది కాకుండా మిగిలి మిగిలిపోయిన దానిలో ఆ పర్సంటేజ్ పోను మిగిలిన దానికి నలభై రెండు పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్ ఖరారు చేసి కలెక్టర్స్ అందరూ గవర్నమెంట్కి పంపిస్తే గవర్నమెంట్ నేను ఈవినింగ్ జీవో ఇచ్చింది. సో ఇప్పుడే కలెక్టర్ అన్ని జిల్లాల ముప్పై మూడు జిల్లాల కలెక్టర్లలో మన డిప్పు తీస్తూ ఉన్నారు. ఆ మహిళల వాళ్ళ కూడా సగం భాగం ఉంటుంది కాబట్టి అది కూడా ప్రాసెస్ చేసి అక్కడ పంపించిన తర్వాత మిగతా జెడ్పీ చైర్మన్లకు సంబంధించిన అవన్నీ ఈరోజు ఈవినింగ్ వరకు ఒక ప్రాసెస్ అంతా అయిపోతుంది. ఆ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ కమిషన్కు మన స్టేట్ గవర్నమెంట్ మేము మా మా నిబద్ధత చాటుకొని మేము చెప్పినట్లు మా సీఎం గారు చేసినట్లు మా తెలంగాణ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం చేసినట్లు సో మేము రిజర్వేషన్లు మీరు ఎలక్షన్ కమిషన్కు లెటర్ ఇచ్చేసి మీరు ఎలక్షన్లో పోవాలని చెప్పాలన్నది మా పార్టీ ఉద్దేశం, మా రేవంత్ రెడ్డి గారి ఉద్దేశం. ఈ మధ్యలో చాలా ఒడిదొడుకులు వచ్చినాయి, ఆయనను చాలా ఇబ్బంది పెట్టున్నారు. ఎక్కడ ఏమి ఇబ్బంది పెట్టినా తెలు భారతదేశ చరిత్రలో భారతదేశ చరిత్రలో ఇంతకుముందు తమిళనాడులో ఒకసారి చట్టం అయింది. ఈ తెలంగాణలో ఇప్పుడు మన స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ చట్టం వస్తే అన్ని రాష్ట్రాలకు అన్ని రాష్ట్రాలకు ఎవరైనా కులగణన చేయాలంటే రేవంత్ రెడ్డి గారి దగ్గర వచ్చి ట్రైనింగ్ తీసుకురావాలి. అట్లాంటి అట్లాంటి అవకాశం ఆ క్యాబినెట్లో ఆ అసెంబ్లీలో ఆయనతో పాటు మేము ఎమ్మెల్యేలుగా ఉన్నందుకు ఆ అంత క్రెడిట్ మాకు వస్తున్నందుకు ఆయనతో పాటు ఎమ్మెల్యే ఉన్నందుకు ఆ మమ్మల్ని వనపర్తి ప్రజలు గెలిపించినందుకు ప్రత్యేకంగా వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ ఈ జీవోకు సంబంధించిన అన్ని ప్రాసెస్ అన్నీ అవుతున్నాయి. మేము చెప్పినట్లు ఆ బీసీలకు కానీ ఆ రిజర్వేషన్స్ కానీ అన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి అన్ని చేసుకుంటూ పోతున్నాం. దీనికి ఈ మన బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ, ఫస్ట్ బీఆర్ఎస్ గురించి మాట్లాడాలి. బీఆర్ఎస్ వాళ్ళు మేము ధర్నాకు రమ్మంటే రారు. వాళ్ళ కుటుంబ సమస్య, వాళ్ళకి ఇంట్లో సిస్టర్ స్ట్రోక్ వచ్చింది, ఇంకోటి బావ స్ట్రోక్, బావమరుదుల స్ట్రోక్ అవన్నీ వచ్చినాయి. ఆ స్ట్రోక్ నుంచి తప్పించుకోవడానికి వాళ్ళ సిస్టర్ వచ్చేమో బీసీలకు న్యాయం చేస్తా అంటది, ఇంకొకరు వచ్చేమో మేము చాలా మేము ప్రెస్లలో చెప్తారు. వాళ్ళు నిజంగా ఆనెస్టీ ఉంటే వాళ్ళు కూడా పార్టీ పరంగా మేము ప్రకటిస్తున్నామని, ఇప్పుడు మేము చేసిన మా గవర్నమెంట్ చేసిన యాజ్ పర్ కులగణన ప్రకారం ఉన్న పోయిన సంవత్సరం టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో చేసిన దాని ప్రకారం మేము ఇప్పుడు బీసీలకు ఎట్టయితే రిజర్వేషన్ ఇచ్చినామో వాళ్ళు ఈ రోజు సాయంత్రం నిన్న చేసిన మా గవర్నమెంట్ చేసిన జీవోకు మేము మద్దతు ఇస్తున్నామని బీఆర్ఎస్ పార్టీలు ప్రెస్ మీట్ పెట్టి చెప్పాలి ఫస్ట్ కేటీఆర్ గారు. నేను డిమాండ్ చేస్తున్నా. ఒకవేళ పెట్టకపోతే మీరు బీసీ ద్రోహిగా తెలంగాణ రాష్ట్రం కులగణన దానికి అడ్డం వచ్చిన ద్రోహిగా నిలిచిపోతారు. అది మీరు దృష్టిలో పెట్టుకొని మీ కుటుంబ పంచాయతీ తర్వాత చెప్పుదురు, కానీ దీనికి మీకు సహకరించమని కోరుకుంటున్నాం. దాంతోపాటు బీజేపీ పార్టీకి సంబంధించి వాళ్ళు చట్టం వాళ్ళ చేతిలో ఉంది, చేయాల్సింది వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ మధ్యలో అసలు చేయాల్సి చేయాల్సి వస్తే కాంగ్రెస్ పార్టీకి రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్కు పేరు ఎక్కడ వస్తుందనే ఉద్దేశంతోన వాళ్ళు అడ్డం పడుతున్నారు. ఒకవేళ ఇక్కడ చేస్తే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో వాళ్ళు చేయాల్సి వస్తుంది అనుకుంటున్నారా, ఇంకేమనుకుంటున్నారా, క్రెడిట్ రాకూడదు అనుకుంటున్నారా? వాళ్ళు ఈ మధ్యలో ఈ పని చేయకుండా మేము పంపించిన ఆర్డినేషన్ బిల్ పాస్ చేయకుండా సంతకాలు పెట్టకుండా వాళ్ళు ఏం చేస్తున్నారంటే జిఎస్టీ ఉత్సవం చేస్తున్నారు. ఆ జిఎస్టీ ఉత్సవం గురించి మాట్లాడాలి. ఒకవేళ జిఎస్టీ ఇప్పుడు తగ్గించినందుకు ప్రజలకు మంచి జరుగుతుందని అనుకుందాం. ఆ జిఎస్టీ నుంచి ఇన్ కేస్ మంచి తప్పు చేసినట్లే కదా, ఎనిమిదేళ్ళు జిఎస్టీ పేరు మీద ప్రజలు పీల్చినట్లే కదా. అదే జిఎస్టీని రేట్లు తగ్గించి ఉత్సవాలు అంటున్నారు. దాని మీనింగ్ ఏంటంటే ఎనిమిదేళ్ళు తప్పు చేసినట్టు వాళ్ళంతకు వాళ్ళే ఒప్పుకున్నారు. సో అవన్నీ వాళ్ళని ప్రజలకు క్షమాపణ చెప్పాల్సి ఉంటుంది. ఆ బీజేపీ పార్టీ ఇప్పుడు కూడా ఈ రోజు కూడా టైం ఉంది. రేపు మనం సాయంత్రం ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ వేసే లోపు బీజేపీ అధ్యక్షుడు కానీ, బీజేపీ ఇద్దరు మంత్రులు కానీ, ఎనిమిది మంది ఎంపీలు కానీ వాళ్ళు కూడా తెలంగాణ బీసీలకు బీసీలకు తెలంగాణ సమాజానికి మేము మద్దతు ఇస్తున్నట్లా ఇవ్వనట్లా, ఇస్తే ఇస్తున్నామని చెప్పాలి, ఇవ్వకపోతే వాళ్ళ ఇష్టం. వాళ్ళు వారు కూడా అప్పుడు వచ్చిన ఎనిమిది సీట్లు నెక్స్ట్ గుండు సున్నా వస్తాయి. వాళ్ళు అసెంబ్లీకి రారు, పార్లమెంట్ కోరు. తెలంగాణ ప్రజలందరూ క్లారిటీగా ఉన్నారు, చాలా తెలివిగా ఓట్లు వేస్తారు. అవన్నీ బీజేపీ పార్టీ కూడా దృష్టిలో పెట్టుకునాలి. ఇక్కడ వనపర్తిలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఇప్పుడు మేము ఇంత ధైర్యం చేసి ఈ కులగణన చేసి ఇవంతా అంటే సిస్టమేటిక్గా ఎలక్షన్ పోతున్నాం కాబట్టి ఎవరైనా అక్కడ బీజేపీ పార్టీలు కానీ బీఆర్ఎస్ పార్టీలు కానీ ఇంకెవరైనా సరే ఆ కోర్టులకు వెళ్ళి ఏమైనా డిస్టర్బ్ చేయాలనుకుంటే మీరు మీరు ప్రజల చేత మీరు తిరస్కరించబడతారు. కాబట్టి మీరందరూ వాలంటరీగా బీసీలకు సహకరించాల్సిందిగా ఈ సమాజానికి మేము చేసిన ఆ చట్టబద్ధత దానికి బీసీ రిజర్వేషన్లకు సంబంధించి ఇంకా దేనికైనా మీరు సహకరించాల్సిందే కోరుకుంటూ, ఇంత ధైర్యం చేసి తెలంగాణ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు ఒక రెడ్డి వర్గానికి సంబంధించిన చాలాసార్లు అసెంబ్లీలో కూడా చర్చ వచ్చింది, చాలామంది మనల్ని కూడా అన్ని మీటింగ్ల మీద మాట్లాడారు. అయినా కూడా కొన్ని ఇబ్బందులు వచ్చిన కాంగ్రెస్ పార్టీ కోసం అధిష్టానం అధినాయక నాయకత్వం రాహుల్ గాంధీ గారి కోరిక మేరకు, సోనియమ్మ కోరిక మేరకు, మల్లికార్జున గారి గారి ఆదేశాల మేరకు ఇంత ధైర్యం చేసిన మా గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆయనకు సహకరించిన సబ్ కమిటీ, క్యాబినెట్ మెంబర్స్కి ఇవందరికీ ప్రత్యేకంగా మళ్ళొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలంగాణ ప్రజానికానికి మొత్తం వనపర్తి ప్రజానికానికి, తెలంగాణ ప్రజానికానికి ఇక్కడ నుంచి నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరందరూ ఇంత ధైర్యం చేసిన, ఇన్ని రోజులు స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి సిక్స్టీ పర్సెంట్ పాలించిన కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రానికి ఏమిచ్చినా ఈ కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి రిజర్వాయర్లు ఇచ్చిన, కెనాల్స్ ఇచ్చిన, వాటర్ ఇచ్చిన, అప్పుడున్న సీలింగ్ సిస్టమ్ ఇచ్చిన, పొలాలు ఇచ్చిన, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, డ్యామ్స్ కట్టిన, కెనాల్ కట్టిన, ఏం చేసిన స్కీమ్స్ తీసుకొచ్చిన, సన్న బియ్యం ఇచ్చిన, రేషన్ కార్డులు ఇచ్చిన, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిన, ఇవన్నీ చేస్తున్న, మహిళలకు ఉచితంగా ఇచ్చిన, బస్సులు ఇచ్చిన, ఇంకేది ఇచ్చినా, ఇన్ని చేసిన కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించాలి. దాంతోపాటు అన్నిటికంటే మేము భారతదేశ చరిత్రలో ఏ పార్టీ ఏ ముఖ్యమంత్రి చేయని నిర్ణయం తీసుకున్నాడు కాబట్టి తెలంగాణ ప్రజలందరూ, వనపర్తి ప్రజలందరూ, బీసీ నాయకులందరూ, బీసీ కుల సంఘాలందరూ మళ్ళా మన మధ్యలో చిచ్చు పెట్టడానికి ఆ బీఆర్ఎస్ పార్టీలు ఇంకో పార్టీలు వస్తారు, మళ్ళీ ఈ కులము ఆ కులం అని మనం అన్ని అడ్జస్ట్ చేసుకుని మనం ఆ పార్టీకి సంబంధించిన కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారి సర్కార్ని మమ్మల్ని ఆశీర్వదించమని తెలంగాణ ప్రభుత్వ ప్రజలకందరికీ ప్రత్యేకంగా యాజ్ ఏ వనపర్తి ఎమ్మెల్యేగా నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నా. అందరికీ నమస్కారం.